హలో అండి, welcome to hanvish vlogs. ఈ చల్లదనానికి పిల్లలకి పెద్దలకి అందరికీ జలుబులు దగ్గులు చాలా ఉన్నాయండి. కొంచెం ఉపశమనం కోసం ఇంట్లోనే తయారు చేసుకునేదండి. కొంచెం ఓమ, కొంచెం మిరియాల పొడి, కొన్ని లవంగాలు తీసుకోవాలండి. ఈ లవంగాల్ని కొంచెం కచ్చాపచ్చగా దంచేసుకోవాలండి. ఇలా మరుగుతున్న పాలల్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం సేపు మరిగిన తర్వాత ఈ మిరియాల పొడిను ఈ వాము పాలల్లో వేసి కొంచెం సేపు మరిగనివ్వాలండి. ఒక ఐదు పది నిమిషాలు మరగనించిన తర్వాత మనం ఇలా దంచేసుకున్న లవంగాలు కూడా అందులో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని మరగనివ్వాలండి. మరిగిన తర్వాత ఇగో ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన దాన్ని ఇలా డైరెక్ట్ తాగేయచ్చు. కాకపోతే పిల్లలు తాగరు కదండి, అవన్నీ తట్టుకుంటాయని పిల్లలు తాగరు. కాబట్టి పిల్లల కోసం ఇలా వడకట్టేసి, కావాలంటే దీంట్లో తేనె కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం చిన్నపిల్లలు అయితే తేనె యాడ్ చేస్తే కొంచెం తీయక కూడా ఉంటుంది కదండి, తొందరగా తాగేస్తారు. నేనైతే కలపలేదండి, అలాగే ఇస్తున్నాను. మా వాడు తాగేస్తున్నాడండి. మా చిన్న బాబుకి జలుబు దగ్గు చాలా ఉందండి, వాడి కోసమే చేశానండి. Thank you అండి, thank you so much. Video.